Hello movie lovers, welcome to Movie Talks Telugu YouTube channel. ఈ వారం ఓటీటీలో అదరగొడుతున్న మూవీస్ అనేది అయితే తెలుసుకుందాం. టాప్ ఫైవ్ మూవీస్ లిస్ట్ అనేది తీసుకొని వచ్చేసాను. ఈ మూవీస్లో మీకు ఏది బాగా నచ్చింది, ఏది మీ మీ ఫేవరెట్ అనేది కూడా కింద కామెంట్స్లో అయితే తెలియజేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిది ఆర్యన్ మూవీ. ఇది నెట్ఫ్లిక్స్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. విష్ణు విశాల్ ప్రధాన పాత్రలో అయితే నటించారు. ఇది ఒక investigation thriller movie. So movie అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది లాస్ట్ వరకు. సో ఎంగేజింగ్ చేస్తుంది, తప్పకుండా అయితే చూడండి. ఇక సెకండ్ మూవీ పాంచ్ మినార్. ఇది ప్రైమ్ వీడియోలో అయితే అవైలబుల్లో ఉంది. రాజ్ తరుణ్ నటించిన recent crime comedy thriller movie. ఇది కూడా క్లైమాక్స్ వరకు కామెడీ ఫన్నీగా అయితే ఉంటుంది. సో ఎక్కడ బోర్ అనేది అయితే కొట్టదు. ఇక థర్డ్ మూవీ రష్మిక మందన, ఆయుష్మాన్ ఖురానా నటించిన థామా మూవీ. ఇది బాలీవుడ్లో వచ్చిన హర్రర్ యూనివర్స్లోని ఒక మూవీ. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇందులో రష్మిక వ్యాంపైర్గా అయితే నటించింది. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో అయితే కనుక స్ట్రీమ్ అవుతుంది, చూడండి. ఇక ఫోర్త్ మూవీ ఆన్ పావం పొల్లతత్తు. ఈ మూవీ జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. After marriage wife and husband మధ్య వచ్చే గొడవలు, అలాగే ఈగో క్లాషెస్ని ఈ మూవీలో చాలా చక్కగా అయితే చూపించారు. మూవీ కూడా ఫన్నీగా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అలాగే మెసేజ్ కూడా అయితే ఉంటుంది. సో క్లైమాక్స్ వరకు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇది జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది, చూసేయండి. ఇక చివరిది Stranger Things season five part one. ఇది నెట్ఫ్లిక్స్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. ఇది ఒక Telugu dubbing English science fiction horror mystery thriller drama. Season four వరకు సూపర్ హిట్ అయితే అయ్యింది. ఇక సీజన్ ఫైవ్ అది కూడా పార్ట్ వన్ అయితే రిలీజ్ చేశారు. పార్ట్ టూ త్వరలో అయితే రిలీజ్ అయితే అవబోతోంది. మొత్తం పార్ట్ ఫోర్ చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది కాబట్టి నాలుగు పార్ట్లు చూసి ఫిఫ్త్ పార్ట్ అయితే చూడండి. సో చాలా ఎంగేజింగ్ అయితే ఉంటుంది.